పుస్తక ప్రియులకు నమస్కారం. మనం ఇప్పుడు P.v.మనోహర్ రావు గారు వ్రాసిన కైలాస దర్శనం అనే పుస్తకం గురించి తెలుసుకుందాం. రచయిత మనోహర్ రావు గారు భారత మాజీ ప్రధాని అయిన PV Narasimha Rao గారికి సోదరులు. వీరు కరీంనగర్ జిల్లాలోని వంగర అనే గ్రామంలో జన్మించారు. వీరికి చిన్ననాటి నుంచి దైవభక్తి చాలా ఎక్కువ. వీరు భారతదేశంలో ఉన్న దాదాపు 3000కు పైగా దేవాలయాల సందర్శన చేశారు. అంతేకాకుండా ఎన్నో ఆధ్యాత్మిక, సామాజిక కార్యక్రమాలను చాలా పెద్ద ఎత్తున నిర్వహించారు. వీరు 1983 జులైలో కైలాస మానస సరోవర పరిక్రమణకై 22 మంది యాత్రికులు ఉన్న బృందంతో కలిసి తన యాత్రని పూర్తి చేసుకున్నారు. ఆ యాత్రను గురించిన విశేషాలని తెలియజేస్తూ వ్రాసిన రచనయే ఈ పుస్తకం. మానస సరోవరం ఇది ఉత్తరాఖండ్కి 100 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టం నుంచి 4590 మీటర్ల ఎత్తులో ఉంది. ఆసియాలోని ఎత్తైన మంచినీటి సరస్సులలో ఒకటి. హిందూ, బౌద్ధ, జైన మత విశ్వాసాల ప్రకారం అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో ఒకటి. బ్రహ్మ మనస్సుచే సృష్టించబడింది కాబట్టి దీన్ని బ్రహ్మమానస సరోవరం అని అంటారు. ఇది ప్రస్తుతం చైనా ఆధీనంలో గల టిబెట్లో ఉంది. ఈ సరోవరం చుట్టుకొలత 105 కిలోమీటర్లు. ఈ సరోవర పరిక్రమణ కాలినడకన, గుర్రాలు, యాక్లపై కూడా చేయవచ్చు. కైలాస పర్వతం ఇది మానస సరోవరానికి సమీపంలో ఉంది. సాక్షాత్తు పరమశివుడు నివాసం ఉండే ప్రదేశంగా విశ్వసిస్తారు హిందువులు. జైన మతంలో మొదటి తీర్థంకరుడు రిషభనాథుడు ఈ పర్వతంపై మోక్షం పొందాడు అని నమ్ముతారు. వజ్రయాన బౌద్ధులు సెయింట్ మిలరేపా కైలాస శిఖరాన్ని అధిరోహించాడు అని చెప్తారు. కైలాస పర్వతం చుట్టూ పరిక్రమణ చేయడం ఇక్కడి ప్రత్యేకత. మొత్తం 53 కిలోమీటర్ల దూరాన్ని కాలినడకన, గుర్రాలు, యాక్లపై ప్రయాణిస్తూ పూర్తి చేయవచ్చు. కొందరు సాష్టాంగ ప్రణామాలు చేస్తూ కూడా దాదాపు 9 నుంచి 10 రోజుల పాటు ఈ పరిక్రమణను పూర్తి చేస్తారు. పంచ కైలాసాలైన శిఖర్ కైలాస్, కిన్నర్ కైలాస్, మణిమహేష్ కైలాస్, ఆది కైలాస్, కైలాస్ ఈ ఐదింటిలోనూ కైలాస్గా పిలువబడే కైలాస పర్వతం చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది.
ఇక పుస్తక విశేషాల్లోకి వెళ్తే, రచయిత స్వగ్రామము వంగర అయినా వారి పిల్లల చదువుల కొరకై హనుమకొండలో నివసిస్తూ ఉండేవారు. వారు ఢిల్లీలోని విదేశాంగ కార్యాలయం వారికి జూన్ 18న ఒక అభ్యర్థనా పత్రాన్ని ఇచ్చారు, కైలాసయాత్ర చేయాలి అనే ఆలోచనతో. దానికి సమాధానంగా జూలై 19న బయలుదేరే యాత్రా సభ్యులలో మీరు కూడా ఉన్నారు అని జూలై 14వ తేదీన కార్యాలయానికి వచ్చి కలవాల్సిందిగా టెలిగ్రామ్ వచ్చింది. అందువల్ల ఏపీ ఎక్స్ప్రెస్లో ఢిల్లీకి చేరుకుని రామ్ మనోహర్ లోహియా ఆసుపత్రిలో యాత్రకు అవసరమయ్యే పరీక్షలన్నీ చేయించుకున్నారు. ఆ పరీక్షలన్నీ గమనించి వైద్యులు యాత్రకు అర్హులు అని నిర్ణయించిన తర్వాత మర్నాడు ఉదయమే యాత్రకు అవసరమయ్యే సామాన్లన్నీ కొనుక్కుని దారి ఖర్చులకు, భోజన ఖర్చులకు కుమాయున్ మండల్ వికాస్ నిగం వారికి 2750 రూపాయల్ని కట్టడం జరిగింది. వారు 25 కేజీల సామానును లిపుపాస్ వద్ద అందజేస్తాము అని తెలిపారు. ఒకవేళ 25 కేజీల కంటే ఎక్కువ బరువున్న సామాను ఉన్నట్లయితే ఆ సామానుకు కిలోకు 7.5 రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. 18వ తేదీన విదేశాంగ కార్యాలయానికి వెళ్ళి అక్కడ పాస్పోర్టును, 11 రోజుల చైనా వీసాను తీసుకుని ప్రయాణ సందర్భంలో ఏ ప్రమాదం జరిగినా దానికి భారత ప్రభుత్వం బాధ్యత వహించదు అనే దస్తావేజులపై సంతకాలు చేసి ఢిల్లీలోని అన్నగారింటికి చేరుకుని తెల్లవారి ప్రయాణానికి సిద్ధమయ్యారు రచయిత. జూలై 19 ఉదయం 7 గంటలకు జన్పద్లోని చంద్రలోక్ భవన్ వద్ద బస్సులో యాత్రకు బయలుదేరారు రచయిత. వీరి 22 మంది బృందంలో కరీంనగర్ మాజీ ఎంపీ చొక్కారావు గారు కూడా ఉన్నారు. ఢిల్లీ, మురాదాబాద్, రాంపూర్ల మీదుగా రుద్రపూర్ చేరుకుని అక్కడ భోజనం ముగించుకుని నానక్ మఠము, కిచ్చా, సితార్గంజ్, భాటియా, టనక్పూర్ల మీదుగా చంపావతికి చేరుకున్నారు. దాదాపు 445 కిలోమీటర్ల ప్రయాణం. ఇది సముద్రమట్టం నుంచి 1638 మీటర్ల ఎత్తులో ఉన్న పట్టణం. వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. రాత్రి అక్కడే విశ్రమించి జూలై 20న ఉదయమే లేచి స్నానం, పూజ ముగించుకుని దగ్గరలో గల శివాలయం, కాళీ మందిరాలను దర్శించారు. 8 గంటలకు బయలుదేరి మంగ్రోలి, గార్తిల్, ధల్, సండిప్ల మీదుగా గుర్నాకు చేరుకున్నారు. అక్కడ ఇగ్యార్ దేవి మందిరాన్ని దర్శించి పితోరాగఢ్లోని రెస్ట్ హౌస్కి చేరుకుని భోజనాలు ముగించి కాసేపు విశ్రాంతి తీసుకున్నారు.
చుట్టుపక్కల కనిపించే దృశ్యాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి. నేపాల్ కొండలు, మంచు శిఖరాల దర్శనం అక్కడి నుంచే ప్రారంభమయ్యింది. 23 సంవత్సరాలు ప్రతి సంవత్సరం వరుసగా కైలాస పరిక్రమణలు చేసిన శ్రీ ప్రణవానంద స్వామివారు పితోరాగఢ్లోనే నివసిస్తున్నారు అని తెలుసుకుని వారి దర్శనానికి వెళ్ళారు. అక్కడ వారు లేకపోవడం వల్ల వారి దర్శనం కాలేదు యాత్రికులకి. అక్కడి నుంచి బయలుదేరి కొండలపై ప్రయాణిస్తూ అస్కోట్ చేరుకున్నారు. స్వాతంత్ర సంగ్రామ సమయంలో నెహ్రూ గారిని బంధించిన జైలు అక్కడ ఉంది. అక్కడి ప్రజలు ఒక రాతిపై మరొక రాతిని ఉంచి చిన్న రిబ్బను వంటి గుడ్డను వేలాడదీసి మొక్కుతారు. అది అక్కడ ఆచారం. అక్కడ అలాంటి రాళ్ళు చాలా కుప్పలుగా పడి ఉన్నాయి. భారత్ నేపాల్లను విభజించే కాళీగంగా నదీ ప్రవాహం చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది. ముందుకు సాగుతున్న కొద్దీ జల్జిబీ అనే ప్రదేశం వచ్చింది. అక్కడ నేపాల్ పర్వతములపై నుంచి వచ్చు నదిలోని నీరు తెల్లగాను, కాళీగంగా నీరు నల్లగాను కనిపించి రెండింటి సంగమ స్థలము గంగాయమునల సంగమాన్ని గుర్తుకు తెచ్చే విధంగా ఉంది. సాయంత్రం 5 గంటలకు దార్చులాకు చేరుకున్నారు యాత్రికులు. అక్కడ కాళీగంగా నదిపై గల వంతెన దాటితే నేపాల్లోకి వెళ్ళవచ్చు. ఆ వంతెనకు రెండు వైపులా చెక్పోస్టులున్నాయి. దార్చులాలో గుడారాలు వేసి ఉంచారు. వాటిలోనే ఆ రాత్రికి విశ్రాంతి తీసుకున్నారు రచయిత. కైలాస పరిక్రమణకు వెళ్ళేవారికి చేతి కర్రలు, స్లీపింగ్ బ్యాగ్లు, ఉలన్ దుస్తులు మొదలైనవి అక్కడ కొనుక్కోవచ్చు. డాక్టర్లు అక్కడ అందరికీ పరీక్షలు చేశారు. రాత్రి వర్షం రావడంతో గుడారాలు తడిసిపోవడం చేత ఎవరూ నిద్రపోలేదు. తెల్లవారి ఉదయమే పక్కనే గల ఆంజనేయ స్వామి దేవాలయాన్ని దర్శించుకుని జై శివశంకర్, జై భోలేనాథ్ నినాదాలతో బస్సులో ముందుకు సాగారు. తపోవన్, ఖేలా మీదుగా తనాఘాట్ చేరుకున్నారు. అక్కడ ధౌలీగంగా, కాళీగంగా అనే నదుల సంగమ ప్రదేశం ఉంది. అక్కడి జనాభా 1000 మంది వరకు ఉండి ఉండవచ్చు. ఆకాశాన్ని తాకే కొండలు, పంట పొలాలు, నదులు చూడ్డానికి చాలా అందంగా కనిపించాయి. అక్కడ బస్సులో నుంచి సామాన్లను దింపి తూకం వేసి గుర్రాలు గాడిదలపై వేసుకుని లిపుపాస్ వరకు చేరడానికై నిగం వారి ఆధ్వర్యంలో బయలుదేరాయి. ధౌలీ గంగాపై గల చెక్కెవంతెనను దాటి పర్వతాన్ని ఎక్కడం మొదలుపెట్టారు రచయిత తన తోటివారితో కలిసి. స్పెషల్ పోలీసు వారు నలుగురు తుపాకీలతో, వాకీ టాకీలతో ముందు ఒకరు నడుస్తూ, అందరికంటే చివర మరొకరు నడుస్తూ రావడం జరుగుతూ ఉంది. కొండ ఎక్కడం చాలా ప్రయాసతో కూడుకుని ఉంది. రాళ్లతో చేసిన ఇరుకైన మెట్ల దారిపై నడక మెల్లగా ముందుకు సాగుతుంది.
నీరసంగా అనిపించినప్పుడు ఎలక్ట్రాల్ పౌడరు నీటిలో కలిపి తాగుతూ విశ్రాంతి తీసుకుంటూ, లభించిన చోట టీ తాగుతూ, ఫోటోలు తీసుకుంటూ మధ్యాహ్నం 2:30 గంటల వరకు పంగు అనే విశ్రాంతి భవనానికి చేరుకున్నారు. అక్కడ నిగంకి సంబంధించిన వ్యక్తి ముందు ముందు జరిగే యాత్రలో తీసుకోవలసిన జాగ్రత్తలను గురించి అందరికీ వివరించారు. టార్చ్ లైటు, గొడుగు, వాటర్ బాటిల్, తినుబండారాలు, ఎలక్ట్రాల్ పౌడరు, మందులు, బిస్కెట్లు, చిక్లెట్లు, విటమిన్ సి బిళ్ళలు, చేతిలో కర్ర, కళ్ళకు అద్దాలు, కెమెరా మొదలైన అత్యవసర వస్తువులతో కలిపి దాదాపు 5 నుంచి 10 కిలోల బరువైన బ్యాగ్లతో నడక చాలా ప్రయాసతో కూడి ఉంది. వర్షం పడేటప్పుడు కొండలపై నుంచి మట్టి, రాళ్ళు, పెద్ద బండలు కిందకు జారుతూ ఉంటాయి. అందుకని కొండల పక్కన నిలబడి ఉండకూడదు. ఉదయం 4 గంటల నుంచి 11 గంటల వరకు నడక శ్రేయస్కరంగా ఉంటుంది. జూలై 22న ఉదయమే 7 గంటలకి నడక మొదలుపెట్టి నారాయణాశ్రమానికి చేరుకున్నారు. కొంతమంది రోజుకు 80 రూపాయల చొప్పున గుర్రాలను కూడా మాట్లాడుకున్నారు. దారిలో చిన్న చిన్న ఇల్లు కనబడుతూ ఉన్నాయి. 2 ఇల్లు ఒకే చోట ఉంటే అది గ్రామం కింద పరిగణించబడుతుంది. గోధుమ, బార్లీ వంటివి పండిస్తున్నారు. కొండలలో నివసించేవారి జీవన విధానం చాలా వింతగా అనిపించింది. ఆక్రోట్, ఆపిల్ పండ్లు చాలా ఎక్కువగా దొరుకుతున్నాయి. అక్కడి ప్రజలు మంచు కురిసే 4 నెలలు సరిపడా ఆహారాన్ని నిల్వ చేసుకుని చలిమంటలు వేసుకుని నివసిస్తూ ఉంటారట. నారాయణాశ్రమం అనేది బెంగళూరుకు చెందిన నారాయణస్వామి గారు కైలాస యాత్ర ముగించుకుని తిరిగి వెళ్ళే దారిలో ఈ ప్రదేశంలోనే నివసించి అక్కడే దివంగతులైనారట. అక్కడి నుంచి బయలుదేరి సిర్దాంగ్ అనే గ్రామం గుండా విశ్రాంతి భవనానికి చేరుకున్నారు రచయిత తన తోటి యాత్రికులతో కలిసి. వారు ఇచ్చిన ఆహారాన్ని తిని రాత్రికి అక్కడే విశ్రమించారు వారంతా. 23వ తేదీ ఉదయమే 7 గంటలకు కొందరు నడుస్తూ మరికొందరు గుర్రాలపై బయలుదేరి సమూరి అనే ఊరిని దాటి నక్రే కుటియాల మీదుగా జంగల్ చెట్టి అనే ప్రదేశానికి చేరుకున్నారు. ఆ పైన దారి నిర్జన ప్రదేశం కాబట్టి అందరూ కలిసే వెళ్ళాలని ఆదేశాలు వచ్చాయి. మధ్యాహ్నం సమయానికి రుంగ్లింగ్ టాప్కు చేరుకున్నారు. అక్కడి నుంచి కిందకి దిగడం మొదలవుతుంది. దారిలో సింఖోలా అనే నదిని దాటి గుల్లా, బిందకోట్ల మీదుగా సిర్దాంగ్ అనే గ్రామాన్ని చేరుకున్నారు. అక్కడ మిలిటరీ క్యాంప్లో ఉన్న తెలుగు, తమిళ యువకులు ఎంతో సంతోషంగా మాట్లాడారు యాత్రికులతో.
అక్కడి నుంచి ముందుకు సాగుతూ దాదాపు 4:15 క్యాంపుకు చేరుకుని విశ్రాంతి తీసుకున్నారు. 24వ తేదీన ఉదయమే యాత్రను కొనసాగించడం మొదలుపెట్టారు. నదికి పక్కనే గల మెట్లపై కిందకి దిగడం చాలా కష్టంగా ఉంది. కాళీగంగా మెరుపు వేగంతో ప్రవహిస్తూ ఉంది. దీనికి తోడు పైనుంచి పడే జలధారల హోరుతో ప్రాణాలు అరచేత పెట్టుకుని ప్రయాణిస్తూ ఉన్నారు. దారిలో నదిపై వంతెన విరిగిపోగా గ్యాంగ్మెన్ల సహాయంతో ముందుకు వెళ్లాల్సి వచ్చింది. నిజంగానే జలపాతాన్ని చూసి ఆ పైన మళ్ళీ కొండ ఎక్కడం మొదలుపెట్టారు. బోలాపాన్ అనే పర్వత పైభాగాన్ని చేరి మాల్పాగఢ్ మీదుగా క్యాంపుకు చేరుకున్నారు. అక్కడ మరొకసారి అందరికీ వైద్య పరీక్షలు చేశారు. ప్రతి క్యాంపులోనూ గదుల్లో రబ్బరు చాపలు వేసి ఉన్నాయి. వాటిపైనే విశ్రాంతి తీసుకోవాలి. 25వ తేదీ ఉదయమే లేచి స్నానాదులు ముగించుకుని మళ్ళా యాత్రను కొనసాగించారు. బహేలిదా అనే జలపాతాన్ని చూసి బుద్ధి, లామారి అనే గ్రామాల మీదుగా దక్తీదా అనే మరో జలపాతాన్ని దాటి ఖోస్లా అనే పర్వతం పైభాగాన్ని చేరుకున్నారు. అక్కడి నుంచి పాలాగఢ్ అనే గ్రామం మీదుగా బుద్ధి క్యాంప్కి చేరుకున్నారు. అక్కడ రంగురంగుల పూలతో ఉన్న ప్రదేశాలు, మంచు కొండలు ఎంతో సుందరంగా ఉన్నాయి. స్నానాలు ముగించుకుని బట్టలు శుభ్రం చేసుకుని విశ్రాంతి తీసుకున్నారు. ఆ రోజు రాత్రి మళ్ళీ వర్షం కురిసింది. అందరూ కాసేపు భజనలు, కీర్తనలు చేశారు. 26న ఉదయం సన్నని వర్షంలోనే నడవాల్సి వచ్చింది. ఆకాశం మబ్బు పట్టి ఉండడం వల్ల చీకటి ఆవరించి ఉంది. ఆగుతూ విశ్రాంతి తీసుకుని ముందుకు సాగుతూ చైలేక్ టాప్కి చేరుకున్నారు. అక్కడి నుంచి మళ్ళీ కిందకి దిగడం మొదలవుతుంది. లోయ అంతా మంచుతో నిండి ఉంది. దాని కిందుగా నదీ ప్రవాహం ఉండవచ్చు. పూల వనంలో నడిచినట్లుంది అక్కడి దారి. చేతికర్ర సహాయంతో బురద నేలపై జాగ్రత్తగా దార్బ్యాంగ్ అనే గ్రామాన్ని చేరుకున్నారు. ఇక్కడ జనాభా 500 వరకు ఉండవచ్చు. కాలక్రమేణా ఈ గ్రామంలోని భవనాలు బురదలో కూరుకుపోతూ ఉన్నాయి. అక్కడి మట్టి పసుపు రంగులో ఉంది. బురద కారణంగా కాలు జారి కింద పడుతూ లేస్తూ ముందుకు సాగాల్సి వచ్చింది. కుట్టి అనే నదిని దాటి గుంజి అనే గ్రామం మీదుగా క్యాంపుకు చేరుకున్నారు. అక్కడికి కొద్ది దూరంలోనే వ్యాస మందిరం ఉంది. కానీ అలసట వల్ల ఆ రోజు ఆ మందిర దర్శనానికి వెళ్ళలేకపోయారు రచయిత. P.v.మనోహర్ రావు గారు రాసిన కైలాస దర్శనం అనే పుస్తకంలోని మిగతా విశేషాలను మరొక భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.